Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శక్తివంతమైన నామంలో మీ అందరికీ కృప, క్షేమము, శాంతి, సమాధానములు వర్ధిల్లునుగాక. ఈరోజు జీవాహారములో లూకా సువార్త 10వ అధ్యాయము 2వ వచనమును ధ్యానించుకుందాము. మొదటి వచనముగా, అటు తరువాత ప్రభువు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా నేను, కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమందియే కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు వారి పని చేయడానికి పనివారు తక్కువగా ఉన్నారని మనమందరము పనివారి కొరకు ప్రభు వారిని వేడుకోవాలని వాక్యం సెలవిస్తున్నది. కోత అనగా మనమే, ప్రజలు, విశ్వాసులు. అనేక మంది రక్షింపబడకుండా నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నవారు. ప్రతి ఒక్కరూ ప్రభువారికి ఒక పంటతో సమానమే. అయితే వారందరి కొరకు సువార్త ప్రకటించడానికి, మారు మనసు నిమిత్తమై ప్రభువు పని చేయడానికి పనివారు తక్కువగా ఉన్నారని మనం ప్రార్థించాలి. ఈనాడు చూస్తూనే ఉన్నాము, గొప్ప గొప్ప దైవ సేవకులు దేవుని కొరకు రోషముతో ధైర్యముతో నిలవబడి ఎవరికైనా ఎంతమందికైనా ఎక్కడైనా సరే సమాధానము చెప్పేటువంటి వారిని మనము కోల్పోతూ ఉన్నాము. వారు దేవుని యొద్దకు వెళ్ళిపోతూ ఉన్నారు. పని చాలా వరకు ఇంకా మిగిలి ఉన్నది కనుక మనము ప్రార్థించాలి సేవకుల గురించి, అలాగే ప్రతి ఒక్క పనిలో పరిచర్యలో వాడబడు వారి గురించి. అయితే ఆనాడు ప్రభు వారు తన శిష్యులను పంపుతూ వారికి చెప్తున్నారు, మీరు వెళ్ళండి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెపిల్లలను పంపినట్టు నేను మిమ్మను పంపుచున్నాను అని. నిజంగా తోడేళ్ల మధ్య పరిచర్య చేస్తున్నటువంటి అనేక మంది సేవకులు ఉన్నట్లుగానే ఈనాడు గొర్రె పిల్లల మధ్య కూడా సేవకులు కొందరు అబద్ధ బోధకులుగా తోడేళ్ళు వంటి స్వభావము కలిగి గొర్రె చర్మము ధరించిన వారు ఉన్నారు. అటువంటి వారు ఎంతగానో ప్రమాదకరం. అయితే ఈ కాలము మరి కోతకాలము సమీపించింది కనుక 100కి 80 మంది ఆ విధంగానే ఉంటున్నారు. దేవుని యొక్క నామమునకు అవమానము కలగచేయవారిగాను, వారి యొక్క సొంత రాజ్యమును నిర్మించుకుంటూ దేవుని రాజ్యపు పని పక్కన పెట్టి భ్రష్టులైపోతున్న వారు ఉన్నారు. బిలాము వలె, గారడి సీమోను వలె దేవుని పరిచర్యను డబ్బు కొరకు పరిచర్య అన్నట్లుగా చేస్తున్నటువంటి వారు ఉన్నారు. కనుక మనము సమయం తక్కువగా ఉన్నది కనుక ప్రార్థించాలి. ప్రభువు తన కృపను మన పట్ల అధికము చేయనట్లుగా యజమానుని యొక్క పంట ఆయన కొట్లలో నమ్మకంగా సమకూర్చబడే వరకు ప్రభు వారి రాకడ ఆలస్యమవుతున్నందుకు అదే కారణమని మనం గ్రహించి అనుక్షణము దేవుని పని చేయడానికి, అలాగే ప్రార్థించుటకును, వాక్యంలో బలపడుటకును మనం ఎల్లప్పుడూ జాగ్రత్త కలిగి మెలకువ కలిగి ఉండాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ బలపరుస్తున్నాను. కనుక నేటి నుంచి ప్రభు యొక్క పని చేయవారందరి గురించి, సేవకులు, సంఘ కాపరులు, మిషనరీలు, ఎవాంజలిస్టుల గురించి ప్రార్థించడం మన బాధ్యతగా భావించుకుందాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ్యా. మీ సేవ చేచున్న ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. అనేక చోట్ల సువార్తకు అడ్డంకులుగా అనేక ద్వారములు మూయబడి ఉండగా ప్రభువ, ఆ ద్వారములు తెరవండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా సువార్త పని విస్తరింపచేయండి. గురుగులన్నీ కూర్చబడి ఒకచోట అగ్నిలో వేయబడుటకు సిద్ధపడి, అలాగే గోధుమలన్నింటినీ ప్రభువ మీ కొట్లలో చేర్చడానికి పనివారికి ధైర్యమును, బలమును, శక్తిని దయచేసి వాడుకోమని ప్రతి ఒక్క సేవకుని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ ఎత్తిపట్టుచు పేరు పేరున వారందరినీ బలపరచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమెన్.